Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో శరవేగం సాగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. సో అదేనండి, all India services secretary, principal secretary బిల్డింగ్లు, APNRT building దగ్గర అయితే వర్క్ శరవేగం చేస్తున్నారు. ఒక పక్క వర్షం పడినా కానీ వాళ్ళు కంటిన్యూగా కొనసాగిస్తున్నారు వర్క్స్. ఇప్పుడు చూస్తుంది APNRT route అనమాట. ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇది APNRT దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. కంప్లీట్గా చూద్దాము. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం అయితే ఇప్పుడు ఏపీ ఆల్ ఇండియా సర్వీసెస్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్ దగ్గరకు అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి ఎంతమంది కార్మికులు అయితే వెళ్తున్నారు. ఇక్కడ వచ్చి ఇవి బంగ్లాస్ అయితే చూద్దాం మనం, ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళు. సో ఒక పక్క వర్షం పడుతున్నా కానీ వాళ్ళు వర్షం ఆగిన తర్వాత కూడా వర్క్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు, ఎక్కడ ఆగలేదన్నమాట. సో మనం ఇప్పుడైతే ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళవి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ 115 బంగ్లాస్ అయితే కేమీ వారు నిర్మిస్తున్నారు. అవి ఏ విధంగా ఉన్నాయి కంప్లీట్గా చూద్దాం ఈ వీడియోలో. ఓకే, చూడండి ఎంతమంది కార్మికులు ఇక్కడ ఉన్నారు. సో ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళు బంగ్లాలో అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకైతే G+1 ఫ్లోర్లో అయితే నిర్మాణం చేస్తున్నారు. చూడండి ఇక్కడ వర్క్ అయితే ఇక్కడ చేస్తూనే ఉన్నారు. సో ఒక పక్క వర్షం పడుతున్నా కానీ లోపల అయితే వర్క్ అయితే చేస్తున్నారు బయటంతా. మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతా చేస్తుంది కేఎంఈ వారు అనమాట. శరవేగం చేస్తున్నారు. ఇది స్టార్ట్ చేసింది వాళ్ళు దాదాపు 6 months అయిపోయింది పైనే. సో అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే కనిపిస్తుంది. చూడండి ఇక్కడ వర్షం పడుతున్నా కానీ వర్క్ అయితే చేస్తున్నారు చూడండి ఇక్కడ. సో ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. చూడండి ఇంకా కంప్లీట్గా మనం APNRT దగ్గర కూడా చూద్దాం. అదేవిధంగా మరి మీకు స్లో మోషన్లో కూడా మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఏ విధంగా ఉందో. సో ఇక్కడైతే చూడండి వర్క్ అయితే చేయడానికి చాలామంది వెళ్తున్నారు అనమాట లోపలికి. వీళ్ళ కోసం సపరేట్గా ఇక్కడే వాళ్ళకి ఉండడానికి కూడా షెడ్లు హౌస్లు నిర్మించారనమాట. ఇది ప్లాస్టరింగ్ వర్క్ అయితే జరుగుతుంది ఈ బిల్డింగ్ దగ్గర ఇప్పుడు. చూడండి ఇక్కడ చాలామంది ఉన్నారు ఇక్కడ వర్క్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ పక్కనే ఉంటుంది, 1, 2 షాపూర్జీ కంపెనీ వాళ్ళ పక్కనే. ఇది మొత్తం ఈ లైన్ అంతా మొత్తం ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి. ఇక్కడి నుంచి మళ్ళీ చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో చూడండి. చూడండి బిల్డింగ్ దగ్గర ఒక అతను వర్క్ చేస్తున్నారు మొత్తం. చూడండి కన్స్ట్రక్షన్ మొత్తం ఇలా ఎంతమంది ఉన్నారు. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తూనే ఉన్నారు పనులు. ఇది మోడల్ బిల్డింగ్ అనమాట.
దాదాపు మనకి ఇది 70% బిల్డింగ్ కంప్లీట్ అయిపోయినాయి. మరో కొద్ది నెలలు ఇవి అన్నీ అందుబాటులో రాబోతున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. మనం APNRT building దగ్గర కూడా వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. అక్కడ కూడా మీకు అయితే వర్క్ ఏ విధంగా జరుగుతుంది చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా బిల్డింగ్ దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ లోపల కూడా ఉన్నారు చూడండి ఈ బిల్డింగ్ దగ్గర. సో ఒక పక్క వర్షం పడుతున్నా ఒక పక్క కంటిన్యూగా అయితే వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు చూడండి. లోడ్లు దిగుతున్నాయి వర్క్ బ్రిక్స్ ఇవి. ఇక్కడ జేసీబీ కూడా వర్క్ అవుతూ చేస్తున్నారు చూడండి. ఇక్కడ అన్లోడ్ చేస్తున్నారు. సో మరి కొద్ది రోజుల్లో ఇవన్నీ కంప్లీట్ కాబోతున్నాయి మన అమరావతిలో ఈ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బిల్డింగ్స్. ఇప్పుడే కుక్ లైన్ వెళ్ళిపోతాం క్రాస్ చేసుకుని చూడండి. సో ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది, ఇక్కడ చేస్తున్నారు చూడండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇక్కడ చూడండి. సో మనం ఇప్పుడైతే APNRT దగ్గరికి వెళ్తాను, చూపిస్తాను. ఇప్పుడు APNRT దగ్గర అయితే వెళ్తున్నాం చూడండి. రోడ్డు ఎలా ఉన్నదో. ఒక పక్క భారీ వెహికల్స్ వస్తున్నాయి వెళ్తున్నాయి కదా, మొత్తం అడుగు పెట్టేదానికి కూడా లేదు, కాలు జారిపోతుంది అనమాట ఇక్కడ వెళ్తూ ఉంటే. చూడండి మొత్తం ఏ రూట్ ఉందో. కొంచెం ముందుకెళ్తే మనకు APNRT work అయితే శరవేగంగా చేస్తున్నారు. ఒక పక్క వర్షం పడుతున్నా ఎక్కడ ఆగలేదు, బాగా భారీ భారీ డ్రిల్లింగ్ మిషన్తో వర్క్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారనమాట. చూడండి ఎంత భారీ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఈ భారీ మిషన్స్ అంతా ఇక్కడే ఉందన్నమాట. కంటిన్యూగా చేస్తున్నారు. డే అండ్ నైట్ ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉండబోతుంది APNRT వాళ్ళ బిల్డింగ్ అనమాట ఇది. చూడండి ఎంత రోడ్ ఏ విధంగా ఉందో, అడుగు పెట్టడానికి తీయడానికి కూడా లేదనమాట, జారిపోతుంది వీడియో చూస్తున్నప్పుడు ఇక్కడ. సో మనం సైడ్కి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇది APNRT. మొత్తం భారీ భారీ క్రేన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కదా చూడండి. జూమ్ చేసి చూపిస్తాను, కొంచెం క్లారిటీగా మీకు మిస్ అవుతుందేమో. ఇక్కడ 150 అడుగుల లోతులో ఇక్కడ మొత్తం డ్రిల్ చేస్తున్నారు, మొత్తం ఫౌండేషన్ వేస్తున్నారు చూడండి. ఎంతెంత భారీ వెహికల్స్ ఉన్నాయో మొత్తం. ఇది APNRT వాళ్ళు శరవేగంగా చేస్తున్నారు అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఎన్ని భారీ వెహికల్స్ ఉన్నాయి, ఎంత భారీ క్రెయిన్స్ ఉన్నాయి చూడండి. అసలు ఈ సైట్లో ఎన్ని జేసీబీలు ఉన్నాయో. మొత్తం సైట్ వర్క్ చాలా వేగంగా జరుగుతుంది అనమాట. శరవేగంగా చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. సో ప్రజెంట్ అయితే APNRT దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇక్కడ వర్క్ కంటిన్యూగా చేస్తున్నారు. సో వర్షంలో కూడా ఆగలేదు, మీరే చూడొచ్చు క్లియర్గా మీ కలర్తో. సో మొత్తం వర్క్ కంటిన్యూ చేస్తున్నారు. చాలామంది వర్కర్స్ కూడా లోపల ఉన్నారు, బయట కూడా చాలా భారీ వెహికల్స్ ఉన్నాయన్నమాట. కొంచెం లాంగ్లో ఉండి చూస్తున్నాను ఇది, అందులో జూమ్ కొంచెం దగ్గరగా కనిపిస్తుందని, సో అందుకనే మీకు కొంచెం లైట్ కనిపించుతుంది కొంతమందికి. ఇది APNRT దగ్గర ప్రజెంట్ మనకు వర్క్ ఇలా జరుగుతుంది. సర్వంగా డే అండ్ నైట్ చేస్తున్నారు. వర్షంలో కూడా రెయిన్ కోట్స్ ఇచ్చి మరీ వాళ్ళు వర్క్ ఎక్కడ ఆగకుండా వస్తే ఇక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ తెలియచేయండి.